Hello everyone, welcome to Anjali Home Point. ఈరోజు వచ్చేసి నేను ర్యాండమ్ వ్లాగ్ని షేర్ చేసుకోబోతున్నాను. అంటే రెగ్యులర్గా తినేది కాదు, అప్పుడప్పుడు వీడియోస్ చేసేసి అదంతా ఒక వ్లాగ్ లాగా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ అక్షయ తృతీయ రోజు నేను అమ్మవారికి ఈ చీర పెట్టానన్నమాట.
सोमो मरुतः अभिवेष्टारो मरुतस्यावसंवते आविक्षितस्य कामप्रये विश्वे देवाः महासरस्वती महालक्ष्मी महाकाली महासरस्वती राजराजेश्वरी पराभकादेव्यै नमो नमः।
అది గుళ్ళో అమ్మవారికి కట్టారనమాట. ఆ రోజు జరిగిన పూజ అదంతా షేర్ చేసుకుంటున్నాను అండి. సో అంటే టెన్ వరకు అన్నీ ఓపెన్లో ఉంటాయి కదా, నైన్కే గుడి క్లోజ్ చేసేస్తారు. సో మార్నింగే వెళ్ళానమాట, ఎక్కువ జనాలు ఏం లేరు. ఆ రోజు పూజ అనేది ఇలా జరిగిందనమాట అమ్మవారికి.
दिव्यनीराजनं समर्पयामि। स्वाराज्यं वैराज्यं पारमेष्ठिकं वाक्यं महाराज्यमाधिपत्यं श्री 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 महालक्ष्मी महाकाली महासरस्वती दुर्गादेवतायै नमः। आनन्दकर्पूरेण दिव्यनीराजनं समर्पयामि नमः। श्री विनायकस्वामिने नमः। तव प्रातःकालसमये उपचारसमये उपचारपरिमళపత్రపూజానంతర మంగళదివ్య నీరాజనం సమర్పయామి. వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. తవ ప్రాతఃకాలసమయే మంగళ నీరాజనం సమర్పయామి. సహనామవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి తద్యోసామీతి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా icecream అనమాట. సో సమ్మర్ అంటే icecream కదా, ఐస్ క్రీమ్స్ అండ్ ఆవకాయ. సో ఇప్పుడు ఈ icecream నేను కాఫీ పౌడర్తో చేశాను అనమాట. అది ఎలా చేశానో చూపిస్తున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో వచ్చేసి నేను మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు. సో ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ అలా కొంచెం అరోమా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట, ఎక్కువసేపు కలరు చేంజ్ అవ్వకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను, హాఫ్ లీటర్ వరకు. ఈ పాలు వచ్చేసి ఇందులో నేను ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయలేదన్నమాట. డైరెక్ట్గా పాలను వేడి చేసుకుంటున్నాను. సో ఈ పాలు కూడా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. సో పొంగు వస్తానే ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇంకో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పాలను బాగా కాచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యేంత వరకు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నేను బ్రూ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను అనమాట. సో ఏదైనా ఇన్స్టెంట్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు, కాఫీ పౌడరు. నేను వచ్చేసి ఇక్కడ బ్రూ యాడ్ చేసుకున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దాన్ని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. సో ఈలోపు నేను మైదా పిండిలో కొద్దిగా పాలను యాడ్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా స్మూత్గా కలిపి ఉంచుకున్నాను అనమాట.
సో ఇప్పుడు ఈ మిక్చర్ని మనము ఈ పాలలో యాడ్ చేసుకోవాలి. సో ఇలా పైనుంచి వేసుకుంటూ కింద కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. సో లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇలా అంతా కలుపుకుంటూ ఈ మైదా పిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. సో చూడండి, ఎంత వేసుకున్నా కూడా కొద్దిగా ఉండలు అనేది కట్టిందనమాట. సో మిక్సీ పడతాం కాబట్టి ఎలాగో సరిపోతుంది అనేసి ఇంకా నేను ఇంకా అలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నాను. అంటే ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేయకుండా నేను ఈ కాఫీ పౌడర్తో కొంచెం కొత్తగా ఉంటుంది కదా taste coffee powder ice cream అయితే అలా ట్రై చేశాను అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. కోకో పౌడర్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. సో చూడండి, అంత థిక్గా అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గట్టిగా తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ ఉండలన్నిటి లేకుండా స్మూత్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అలా మధ్యలో మిక్సీని ఆపుతూ మనము ఈ పేస్ట్ని బాగా మిక్సీ పట్టుకోవాలి. సో చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఉండలు లేకుండా అండ్ థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇలా అంతా మిక్సీ జార్ నుంచి ఈ గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక త్రీ అవర్స్ వరకు డీప్ ఫ్రీజర్లో ఉంచుకున్నాను. త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నామంట. టూ టైమ్స్ మిక్సీ పట్టుకోవాలి. ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. త్రీ అవర్స్ తర్వాత మిక్సీ పట్టుకొని తర్వాత ఓవర్ నైట్ నేను డీప్ ఫ్రీజర్లో ఉంచాను అనమాట. అండ్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా సర్వ్ అవుట్ చేస్తున్నాను అనమాట ఈ ఐస్ క్రీమ్ని. నేను మధ్యలో కోకో పౌడర్ చిప్స్ ఉంటాయి కదా, చాకో చిప్స్, అవి యాడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా సో ప్లెయిన్గా అలా కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా ఫ్రై చేసేసి ఇలా చిన్నగా చాప్ చేసేసాను అనమాట. సో పిల్లలకి డ్రై ఫ్రూట్స్ తింటారు కదా, ఇలా అయినా అనేసి నేను ఇలా చిన్నగా కట్ చేసేసి ఐస్ క్రీమ్తో పాటు సర్వ్ చేశాను అనమాట. సో టేస్ట్ అనేది చాలా బాగుందండి. మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయడం వల్ల ఇంకా బాగుందన్నమాట. నట్స్ తగిలేటప్పుడు తగులుతుంటాయి కదా మనం తినేటప్పుడు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకిరా ఒక సాంగ్ పాడాడు, వినండి.
చిట్టిని నవ్వంటే లక్ష్మి పటాసే, ఫట్టుమని పేలి నానాగునే కలాసే, అట్టను గిరా గిరా మొలకలు తిరిగి ఆవుసే. నువ్వు నాకు సెట్ అయ్యావు, నిచ్చే బికిని నుంచి వచ్చేసావే, బొమ్మలోకి వచ్చేసావే, చిన్న సెకండ్ కొన్న చిన్న హీరో నా ఫ్లాట్లో అయ్యేసావే, అదేదో నచ్చేసావే, మస్తుగా నచ్చేసావే, లోకగాని లోకంలోన రంగులు పుసావే. చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా సింధు చిట్టి నా రెండు బుగ్గల పట్టి ముద్దులు పట్టావే. చిట్టి నా ఫుల్ సిటీ నా ఫ్రెష్ బుగ్గులు అసలు ఫుల్ కొట్టావే. యుద్ధం జరగాలే సువ్వులై తొప్పసి చూపిస్తున్నావే. మేడం దిజ్జి పెట్టు నీ ఎట్రాయా మంగళ ఎవర్రా మాసు గారి మనసుకే ఓటేచావే. బంగారు పస్తికి ఫ్లైట్ ఇచ్చావే. నీవు నా చిన్నోడివి ఇది తప్పు చేస్తేవి మనసు నవ్వ పచ్చిస్తేవే. అది లోకాసు ఫెడరనూరు అఫ్ నేను కూపైన నా గుండెకి చేరుస్తేవే. అరడే ఇచ్చేసావే ఇల్లు నాకు ఇచ్చేసావే. మరి బజ్జీ లాంటి లెఫుల్ నువ్వు అని చేసావే. మస్తు బద్ బిర్యానీలో లెఫుల్ సిటీ అడ్డోడే మస్తు బద్ బిర్యానీలో లెఫుల్ సిటీ అర్థం చేసావే. సిటీ నా బుల్బుల్ సిటీ సిటీ నా రిఫుల్ సిటీ. హాయ్ ఫ్రెండ్స్, ఐసు హర్ష హర్షిత్ చాతి నట్నాని నేను సాధారణ హీరో అయితే పెద్ద అయ్యాక నువ్వు హర్ష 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 అర్చిత్ నేను పెద్ద సాధారణ అయితే నా నాతో పాటు మీరు గారు అని ఇద్దరు కలిసి యాక్టింగ్ చేద్దాం జాతన లాగా, సరేనా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మామిడికాయ తురుము పికిల్ని రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో చ ఫస్ట్ టైం అనమాట ఇలా నేను పికిల్ పెట్టడము ఆవకాయని. సో ఇందుకోసం నేను ఇలా చిన్న మామిడికాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇవి తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను తేమ లేకుండా. సో పికిల్ ఎక్కువ రోజులు ఉండాలంటే మనకు తేమ అనేది అస్సలు ఉండకూడదు. బాగా తేమ తుడుచుకొని ఎండలో బాగా ఆరబెట్టాను అనమాట మామిడికాయల్ని. తర్వాత పైన తొక్క తీసేసి ఇలా తురుముకుంటున్నాను అనమాట అంతా ఈ మామిడికాయలని. నేను ఇక్కడ ఒక ఫోర్ మామిడికాయలు తీసుకున్నాను. సో అన్నీ కూడా ఇలా తురిమేసుకున్నాను. ఇప్పుడు మనం పికిల్ పెట్టాలంటే ఖచ్చితంగా మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటే కనుక పికిల్ అనేది బాగా వస్తుంది. సో నేను తీసుకున్న నాలుగు మామిడికాయలకి ఈ కప్పు నిండా అయిందనమాట తురుము అనేది. సో ఇలా మెజర్మెంట్స్ అనేవి నేను తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మామిడికాయ తురుము కదా తీసుకుంది. సో అరకప్పు వరకు ఆయిల్ని వేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను పల్లి ఆయిల్ ఉంటుంది కదా, పీనట్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెడ్ చిల్లీస్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట, వేడిగా ఉండకూడదు. అప్పుడు మనకి ఈ ఆవకాయ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక మూడు స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సో ఈ పల్లి ఆయిల్ వేసామంటే ఈ ఆవకాయలు అనేటివి చాలా టేస్ట్ వస్తాయన్నమాట. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ పసుపుని, ఒక స్పూన్ మెంతి పొడిని, ఒక స్పూను ఆవపిండిని యాడ్ చేసుకున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. అంటే నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నా కదా, దానికి తగ్గట్టు. అంటే నేను ఇక్కడ ఒక కప్పు మామిడికాయ తురుము తీసుకున్నా కదా, దానికి తగ్గట్టు ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మామిడికాయ తురుముని కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. సో ఇలా అంతా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి ఆయిల్ సరిపోనట్టు అలా అనిపిస్తుంది, కానీ ఇలానే కలిపి పెట్టుకొని పక్కన ఉంచుకున్నాం అనుకోండి, వన్ అవర్ తర్వాత ఈ ఆయిల్ అంతా బయటకు వస్తుంది అనమాట ఈ ఆవకాయ నుంచి.
తర్వాత ఈ పికిల్ని మనము గ్లాస్ జార్లో ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, సిక్స్ మంత్స్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పాడవకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చిన్నప్పటి ఫొటోస్ని షేర్ చేసుకుంటున్నాను అనమాట, నావి పిల్లలవి అన్నీ కూడా. సో ఇది వచ్చేసి అకిరా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఉన్నప్పుడు తీసిన పిక్ అనమాట. అంటే కృష్ణాష్టమికి ఇలా కృష్ణయ్యలాగా రెడీ చేసామన్నమాట. అది ఇక్కడ కాదండి, ఊరు వెళ్ళామన్నమాట అప్పుడు కృష్ణాష్టమికి. సో అక్కడ ఇలా రెడీ చేసి ఇంకా ఫొటోస్ తీయించుకున్నామన్నమాట, మెమరబుల్గా ఉండాలని. సో చూసారు కదండి ఇందాక జాతిరత్నాల సినిమాలో సాంగ్ ఎంత చక్కగా పాడాడు. సో జాతిరత్నాలు అంటే బాగా అడిక్ట్ అయిపోయాడు అనమాట. సో జాతిరత్నాల సాంగ్ కానీ యాడ్ కానీ టీవీలో వచ్చిందంటే ఇంకా అవి ఫాలో అయిపోతున్నాడు. అండ్ ఇది వచ్చేసి అకిరాది సిక్స్త్ మంత్లో తీయించిన ఫోటో అనమాట. సో బెడ్కి అలా సపోర్ట్గా కూర్చోబెట్టేసి అలా పిక్ తీసామన్నమాట మొబైల్లో. సో అలా జస్ట్ అలా చిన్నగా కూర్చుంటున్నాను అనమాట, అందుకనేసి బెడ్ సపోర్ట్ చేసేసి కూర్చోబెట్టి తీయించిన ఫోటో. సో ఇది కూడా అప్పుడు తీయించిన ఫోటో, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ టైంలో తీయించిన ఫోటో. అండ్ ఇది వచ్చేసి చెరువి అనమాట. సో చెరువి చిన్న చిన్నగా పాకుతూ జస్ట్ అలా నిలబడుతుంది అనమాట, అప్పుడు తీసిన పిక్ అనమాట ఇది. సో ఇది కూడా ఊరు వెళ్ళినప్పుడు తీయించిన పిక్ అనమాట. సో అక్కడ తీయించేసి ఇలా అంతా గ్రాఫిక్స్ యాడ్ చేసేసి అమ్మ వాళ్ళు పెట్టుకున్నారనమాట ఇంట్లో. సో ఆల్బంలో పిక్స్ అనమాట. ఇది వచ్చేసి నాది మ్యారేజ్కి ముందు తీయించుకున్న ఫోటో, అంటే మ్యారేజ్ ప్రపోజల్స్కి పిక్స్ దిగుతాం కదా, అలా తీయించుకున్న పిక్ అనమాట ఇది. సో అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అనమాట. అసలు చూస్తుంటే అప్పటి ఫొటోస్ ఇప్పుడు చాలా నవ్వు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి నా చిన్నప్పటి ఫోటో, ఒక సెవెంత్ మంత్లో అనమాట తీయించిన ఫోటో అంట అమ్మ చెప్పేది. సో సెవెంత్ మంత్లో జస్ట్ అలా కూర్చుంటున్నాను అనమాట, ఊరికలా కూర్చునేటప్పుడు ఇలా తీయించారనమాట. సో చూడండి అప్పటికి చైల్డ్హుడ్ ఫోటోకి ఇప్పటికి ఎంత తేడా ఉందో.
సో అవన్నీ కూడా ఒక స్వీట్ మెమరీస్ అనమాట. అప్పుడప్పుడు ఇలా చూసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఊరు వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఆల్బమ్ ఓపెన్ చేస్తుంటాను అనమాట. చిన్నప్పుడు ఫొటోస్ కానీ లేదంటే మ్యారేజ్వి కానీ, సో అలా ఒకసారి రీకాల్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఊరు వెళ్ళినప్పుడు. సో ఇది వచ్చేసి మా చిన్న తమ్ముడు అనమాట. తనకి కూడా వన్ ఇయర్ అలా ఉన్నప్పుడు తీయించిన పిక్ ఇది. సో ఈ పిక్స్ చూసినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో ఏదో ఒక తెలియని ఆనందం అనిపిస్తుంది. సో అందుకే ఊరు వెళ్ళినప్పుడు ప్రతిసారి ఆల్బమ్ చూస్తూనే ఉంటామన్నమాట. సో నేను చూస్తుంటాను, పిల్లలు కూడా చూపిస్తుంటాను అనమాట అప్పుడు మేము ఎలా ఉన్నామో. అండ్ ఇది వచ్చేసి మా ఇద్దరిది అనమాట. సో ప్రవీణ్ది కూడా మ్యారేజ్ ప్రపోజల్కి ఇచ్చింటారు కదా ఆ పిక్ అది. సో ఇది వచ్చేసి నా మ్యారేజ్ అంటే సో అదే మ్యారేజ్కి ప్రపోజల్స్ కోసం తీయించుకున్న ఫోటో అనమాట. ఇవి రెండు మా ఇద్దరివి. సో చూడండి అప్పటికి ఇప్పటికి ఇద్దరం చాలా చేంజ్ అయ్యాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మా చిన్నప్పుడు అంటే నేను ఎయిత్ క్లాస్లో తీయించుకున్న ఫోటో అనమాట. సో రిపబ్లిక్ డేకి ఒక అకేషన్ ఉన్నదనమాట స్కూల్లో. అప్పుడు ఇలా అందరం డ్రెస్ వేసుకున్నాము ఫ్రెండ్స్ అందరము. సో అప్పుడు ఫ్రెండ్స్ అందరము గుర్తుగా ఉండాలనేసి ఇంకా తీయించుకున్నాం అనమాట ఈ పిక్ అనేది. సో ఇక్కడ అనమాట నేను. సో చూడండి ఎలా ఉన్నానో అప్పుడు ఇప్పుడు. సో చాలా సన్నగా ఉండేదాన్ని అనమాట. ఆల్మోస్ట్ బీటెక్ వరకు కూడా చాలా సన్నగా ఉన్నా. సో తర్వాత బీటెక్లో కొద్దిగా లావ్ అయ్యాను అనమాట. సో ఇంకా మ్యారేజ్ అయిపోతే ఆల్మోస్ట్ లావ్ అయిపోతాం కదా. సో చూడండి అప్పటికి ఫొటోస్ ఇప్పుడు ఫొటోస్ ఎలా ఉన్నానో. అండ్ ఇది వచ్చేసి నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు తీయించుకున్న ఫోటో అనమాట. న్యూ ఇయర్కి మేము అప్పుడు తీయించుకునే వాళ్ళం అనమాట. బాగా ఇంట్రెస్ట్ అనమాట చిన్నప్పుడు పిక్స్ దిగాలంటే. సో ఇప్పుడు రాను రాను ఇంట్రెస్ట్ తగ్గిపోయిందనమాట. సో అప్పుడు ఇలా ముగ్గురం కలిసి దిగామన్నమాట, నేను మా ఇద్దరు తమ్ముళ్ళు అనమాట, పెద్ద తమ్ముడు అండ్ చిన్న తమ్ముడు. అలా ఫొటోస్ దిగేవాళ్ళం అనమాట బర్త్డేలకి కానీ న్యూ ఇయర్కి కానీ అలా దిగేవాళ్ళం. సో ఇప్పుడు రాను రాను ఇంట్రెస్ట్ తగ్గిపోయిందనమాట ఫొటోస్ అంటే. అండ్ ఇది వచ్చేసి కాలేజీలో యానివర్సరీలో అనమాట. యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది కదా అప్పుడు అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి క్లాస్ సెకండ్ వచ్చాను, నాకు ఒక సర్టిఫికేట్ మెడల్ ఇచ్చారనమాట. అప్పుడు తీయించుకున్న ఫోటో. అండ్ ఇక్కడ స్పెట్స్ పెట్టుకున్నారు కదా అక్కడ మా ప్రిన్సిపల్ సారు. అండ్ ఇక్కడ వచ్చేసి భూమా నాగిరెడ్డి సారు ఉన్నారు కదా, వాళ్ళ చేతుల మీదుగా ఇలా ఇచ్చారనమాట certificate and medal. So college డేకి గుర్తుగా అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి మా టెన్త్ క్లాస్ పిక్స్ అనమాట ఇవి. అంటే మా స్కూల్కి బ్యాక్ సైడ్ ఇలా బంతిపూల తోట ఉందన్నమాట. సరస్వతి పూజ చేస్తుంటాం కదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ టైంలో. సో అప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇలా బ్యాక్ సైడ్ బంతిపూల తోటలో ఇలా పిక్స్ దిగామన్నమాట. సో మా ఫ్రెండ్స్ అందరన్నమాట, మా క్లాస్లో ఉండే అమ్మాయిలందరూ ఇక్కడ. సో నేను వచ్చేసి ఇక్కడ కింద కూర్చున్నా కదండి, మేడం పక్కన ఆరెంజ్ కలర్ చున్నీ, sky blue colour dress తీసుకొని ఇక్కడ అనమాట నేను. సో ఆ ఫ్రెండ్స్ అందరం చాలా తక్కువ అనమాట ఇప్పుడు మాట్లాడుకున్నాం, ఒక ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్లో ఉన్నారనమాట. అండ్ ఇది వచ్చేసి మా ఊర్లో వినాయక చవితి రోజు తీయించుకున్న ఫోటో అనమాట. సో ఇది నేను బీటెక్ సెకండ్ ఇయర్లో తీయించుకున్నాను అనమాట. సో వినాయక చవితికి వెళ్ళామన్నమాట గుడికి. అప్పుడు వెళ్ళినప్పుడు క్యాజువల్గా అలా మొబైల్లో తీసారనమాట ఈ ఫోటో. అండ్ ఇది వచ్చేసి మేము భద్రాచలం వెళ్ళామన్నమాట. మేము నేను నైన్త్ కంప్లీట్ అయ్యి టెన్త్కి వస్తాం కదా, ఆ టైంలో హాలిడేస్లలో వెళ్ళామన్నమాట. సో ఇక్కడ అనమాట నేను. సో చూడండి ఎలా ఉన్నాను, ఎంత సన్నగా ఉన్నాను. సో అప్పటికి ఇప్పటికి ఫొటోస్ చూస్తుంటే చాలా నవ్వు వస్తుంది అండ్ ఆ మెమరీస్ గుర్తొస్తుంటాయి అన్నమాట నాకు బాగా. సో భద్రాచలం వెళ్ళినప్పుడు పర్ణశాల దగ్గర తీయించుకున్నాం అనమాట ఫోటో. ఇది మొత్తం మా ఫ్యామిలీ, అమ్మ నాన్న నేను తమ్ముళ్ళు. సో ఇది వచ్చేసి నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అనమాట, బర్త్డేకి తీయించుకున్నాను అనమాట ఫోటో. సో ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ని మెమరీస్గా పెట్టుకొని ఆల్బంలో అప్పుడప్పుడు అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ అయిపోతుందండి. I hope ఈ వ్లాగ్ని మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends and take care.